హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. ఇలాంటి మంచి మాటలు మనం వినగలుగుతున్నాము అంటే ఆ సాయి తండ్రి కృప అనుగ్రహం మనపైన ఉండటం వలనే మనం వినగలుగుతున్నాము. మన నిత్య జీవితంలో మనకు వస్తున్న ప్రతి కష్టాన్ని బాబాగారే తొలగిస్తున్నారు. మన సాయి తండ్రి సద్గురువులు, ప్రతినిత్యము మన వెన్నంటి ఉండే కరుణామూర్తి మన సాయి తండ్రి. అటువంటి దయామయుడైన మన సాయి ఈరోజు ఒక గొప్ప సంతోషమైన మాటను మనతో చెబుతున్నారు. విలువైన ఒక గొప్ప విషయాన్ని ఈరోజు బాబాగారు మనతో చెబుతున్నారు. మన సాయి తండ్రి మనతో చెబుతున్నారు, తల్లి, ఇది నీ జీవితంలో సంతోషకరమైన చాలా గొప్ప అవకాశం. తల్లి, ఇది నీ జీవితంలో గొప్ప ఆట. గెలుపైన ఓటమి అయినా నీకు సంతోషాన్నే కలిగిస్తుంది. ఆట ఆడేటప్పుడు ఫలితంపైనే పూర్తిగా జాగ్రత్తగా దృష్టి పెట్టు. ఎందుకంటే ఫలితం తరువాత ఏదైనా జరగవచ్చు. ఎందుకంటే నిర్లక్ష్యం వహించావు అంటే నువ్వు కోరుకున్నది పొందలేక ఎన్నో బాధలను అనుభవించవలసి వస్తుంది, కష్ట నష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. సంతోషం అనేది పూర్తిగా నీ నుంచి దూరమవుతుంది. కనుకనే పదే పదే నిన్ను హెచ్చరిస్తున్నాను. తల్లి, ఏమరపాటుగా ఉన్నావు అంటే నీ జీవితంలో విలువైన వాటిని కోల్పోవలసి వస్తుంది అని మన సాయి సమర్థులు మన జీవితం అనే ఆటను ఎలా ఆడాలో, మనకు ఎప్పుడూ కూడా ఏవి అవసరమో, ఏవి మనం గుర్తు ఉంచుకోవాలో అన్ని విషయాలను కూడా బాబాగారు సద్గురు వాక్కులుగా ఈరోజు మనకు అనుగ్రహిస్తున్నారు. జీవితం అనే ఈ ఆటలో మన కర్మ ఫలితం తీరి మనం కోరుకున్న వాటిని పొందేలా మనకు ఏవి అవసరమో, వేటి వలన మనం అనుకున్న వాటిని సాధించగలుగుతామో ఆ విషయాలను మన సాయి సమర్థులు ఒక చక్కని కథ రూపంలో మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనల్ని ఆశీర్వదించి చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారా విని తెలుసుకుందాం.
ఒకరోజు నారద మహర్షి ఆకాశ మార్గంలో వెళుతూ ఇద్దరు దేవలోకపు వాసులు ఒక మనిషిని స్వర్గానికి తీసుకువెళుతూ కనపడతారు. అతన్ని చూసిన నారదుడు అతను ఎంతో గొప్ప పుణ్యాత్ముడయ్యి ఉంటాడని, అందుకనే అతన్ని స్వర్గానికి తీసుకువెళుతున్నారనుకున్న నారదుడు ఆ దేవలోకపు వాసులతో ఇతడు చేసిన పుణ్యమేమిటి, ఇతన్ని స్వర్గానికి తీసుకువెళుతున్నారు, అతని పేరేమిటని అడుగుతాడు. అందుకు వాళ్ళు నారద మహర్షితో, ఇతని పేరు శరభయ్య, అయితే ఇతను చేసిన పుణ్యమేమిటో మాకు తెలియదు, మమ్మల్ని ఆ యమధర్మరాజు ఇతన్ని స్వర్గానికి తీసుకువెళ్ళమని చెప్పాడు. యముడి ఆజ్ఞ ప్రకారం ఇతన్ని మేము స్వర్గానికి తీసుకువెళ్తున్నామని చెప్తారు. ఆ మాటలు వింటున్న నారదుడు ఎంతగానో ఆశ్చర్యపోతాడు. అతను చేసిన ఫలితమేమిటో తెలియకుండానే స్వర్గానికి తీసుకువెళుతున్నారు. ఇప్పటి వరకు అలా ఎవరికీ జరగలేదు కదా. ఎవరి గురించి పూర్తిగా తెలుసుకోకుండా, వాళ్ళు చేసిన పుణ్య ఫలితాలను పరిశీలించకుండా యముడు వాళ్లను స్వర్గానికి పంపడు. అయితే ఇతను చేసిన పుణ్య ఫలితం ఏదో ఉండే ఉంటుందని అది తెలుసుకోవాలనుకున్న నారదుడు అతనే యమధర్మరాజు దగ్గరకు వెళ్ళి శరభయ్య స్వర్గలోకానికి వెళ్ళడానికి అతను చేసిన గొప్ప పుణ్యమేమిటో చెప్పమని, ఆ విషయాలు తెలుసుకోవటం వలన మానవాళికి ఎంతో కొంత ప్రయోజనం ఉంటుందని, వాళ్ళు కోరుకున్న వాటిని వాళ్ళు పొందగలుగుతారు చెప్పమని అడుగుతాడు. నారదుడి మాటలు విన్న యమధర్మరాజు శరభయ్య చేసుకున్న పెద్ద పెద్ద పుణ్యకార్యాలు ఏమీ లేవు. ఎందుకంటే శరభయ్య పుట్టుకతోనే పేదవాడు. అయితే అతని మనసులో నలుగురికి సహాయం చెయ్యాలి అనే ఆలోచన ఎవరినైనా కష్టంలో ఉన్న వారిని చూసినప్పుడు శరభయ్య అనుకుంటూ ఉండేవాడు. శరభయ్య ఎప్పుడు ఏ సహాయము ఎవరికీ చెయ్యకపోయినా ఒకసారి తనకంటే పేదవాడైన ఒక వ్యక్తి శరభయ్య దగ్గరకు వచ్చి అతని కష్టాలన్నీ చెప్పుకొని బాధపడుతున్నప్పుడు శరభయ్య తన దగ్గర అంత ధనం లేదని, ఉండి ఉంటే అతనికి సహాయం చేసేవాడినని చెప్పాడు. ఆ ఒక్క మాట వలన అతను ఇప్పుడు స్వర్గప్రాప్తిని పొందాడు. అతను తను చేసుకున్న పాపకర్మను అనుభవించి ఇప్పుడు స్వర్గానికి వెళుతున్నాడని చెప్తాడు. ఆ మాటలు వింటున్న నారదుడు అతని దగ్గర ధనం లేనప్పుడు ఆ మాట చెప్పాడు. ఉండి ఉంటే కూడా ఆ మాటే చెప్తాడా, లేకపోతే సహాయం చేస్తాడో అతనికి ఒక అవకాశాన్ని ఇచ్చి చూడమని. దైవం మానవుడికి అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని ఎలా ఉపయోగించుకుంటాడో అప్పుడే అతని అసలు ఆలోచనలు బయటకు వస్తాయని శరభయ్యను ఇప్పుడు స్వర్గానికి పంపించకుండా అతడిని భూమి మీదకు పంపించి అతను కోరుకున్నట్లుగా అతనికి కావలసిన వాటిని ఇచ్చి అతడు నలుగురికి సహాయం చేస్తాడో లేదో పరీక్షించి అలా చేసినప్పుడు అతన్ని స్వర్గానికి పంపించమని చెప్తాడు. నారదుడి మాటలు విన్న యమధర్మరాజుకు నారదుడు చెప్పిన మాటలు మంచివేననిపించి శరభయ్యను స్వర్గానికి పోనివ్వకుండా వెనక్కు పిలిపించి అతనికి మళ్ళీ మానవ జన్మను ఇస్తున్నానని, అతను కోరుకున్నట్లే ఈసారి ధన సంపదలు ఉండేలాగా అతను చేసే ప్రతి పనిలోనూ అతనికి అదృష్టం కలిసి వచ్చి ఒక గొప్పవాడు అయ్యేలాగా అవకాశం ఇస్తున్నానని, అయితే ఈసారి అతను ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అతను ఎంతోమందికి సహాయం చెయ్యవలసి ఉంటుందని, దానివలన తిరిగి స్వర్గాన్ని పొందవచ్చని మంచి విషయాలను చెప్పి మానవ జన్మను ఇచ్చి భూమి మీదకు పంపిస్తాడు. శరభయ్య భూమి మీదకు వచ్చిన తరువాత అతను వ్యవసాయం చేస్తూ ఎంతో కొంత పంటను పండించి వాటితో సంతోషంగా జీవిస్తుంటాడు. అలాంటి సమయంలో ఒకరోజు అతని కంటే కూడా పేద స్థితిలో ఉన్న ఒక వ్యక్తి శరభయ్య దగ్గరకు వచ్చి అతని పరిస్థితినంతటినీ శరభయ్యకు చెప్పి తనకు కొంత ధన సహాయం చెయ్యమని, అతని పరిస్థితి ఇప్పుడు ఏమీ బాగోలేదని చెప్తాడు. ఆ మాటలన్నిటికీ తలాడిచ్చిన శరభయ్య అతనితో, నేను నీలాంటి వాళ్లకు ఎంతోమందికి సహాయపడాలని అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు నా పరిస్థితి అది కాదు. ఎందుకంటే నా భూమిన పంట పండుతున్నది, ఆ పంట నాకు నా కుటుంబానికి సరిపోయే అంతే ఉంటున్నది, కానీ నాకు మరింత లాభం వచ్చేలాగా పండటం లేదు. దాని వలన నేను నీలాంటి వాళ్లకు సహాయం చెయ్యలేకపోతున్నానని, కానీ నాకు నేను కోరుకున్నంత పంట పండి నష్టం అనేది లేకుండా లాభాలతో ఉంటే కనుక తప్పక నేను సహాయం చేస్తానని, అటువంటి పరిస్థితి రావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానని అతనితో చెప్పి అతడిని అక్కడి నుంచి పంపించేస్తాడు. అయితే శరభయ్య మాట్లాడే ప్రతి మాట, అతని ప్రతి నడవడికను యముడు గమనిస్తూనే ఉంటాడు. శరభయ్య కోరుతున్నంత పంట పండకపోవటం వల్లనే శరభయ్య నిజంగా నలుగురికి సహాయం చెయ్యలేకపోతున్నాడేమోననుకొని అప్పటి నుంచి శరభయ్య పంటలు బాగా పండేలాగా యమధర్మరాజు శరభయ్యకు సహాయం చేస్తుంటాడు. దాని వలన ఒక ఐదు సంవత్సరాలలో శరభయ్య బాగా పంటలు పండించి ఒక మంచి ఇంటిని కట్టుకుంటాడు. ఒకరోజు శరభయ్య దగ్గరకు దూరపు ఊరు నుంచి చంద్రయ్య అనే ఒక వ్యక్తి వచ్చి అతను తన కూతురికి వివాహం చేసుకుంటున్నానని, ఆ వివాహానికి అతనికి పాతిక వేల వరహాల వరకు ఖర్చు అవుతుందని, ఇప్పుడు అతని దగ్గర ఇరవై వేల వరహాలు ఉన్నాయని, ఒక ఐదు వేల వరహాలు అప్పుగా ఇచ్చినా అతను తిరిగి ఇస్తానని అడుగుతాడు. అయితే శరభయ్య మాత్రం అతని దగ్గర కొంచెం కూడా ధనం లేదని, ఉన్న ధనమంతా పెట్టి అతను ఉంటున్న ఆ ఇంటిని నిర్మించుకున్నానని, ఇప్పుడు శరభయ్య దగ్గర కొంచెం కూడా ధనం లేదని, ముందన్నా వచ్చి ఉంటే ధనం ఇచ్చేవాడినని, అతను పట్టణం వెళ్ళి వ్యాపారం చెయ్యాలనుకుంటున్నానని, ఆ వ్యాపారంలో లాభం వస్తే అతను అనుకున్నట్లుగానే సహాయం చేస్తానని చెప్తాడు. ఆ మాటలకు వచ్చిన వ్యక్తి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు.
శరభయ్య కూడా పట్టణంలో వ్యాపారం చేస్తాడు. వ్యాపారంలో లాభాలు బాగా వస్తుండేసరికి తన కొడుకులిద్దరినీ కూడా పట్టణంలోనే ఒక గొప్ప రాజగురువు దగ్గర ఉంచి విద్యను నేర్పిస్తుంటాడు. ఒకరోజు శరభయ్య ఇంటికి ఒక వ్యక్తి వచ్చి అతనికి సహాయం కావాలని, ఆరోగ్య పరిస్థితి ఏమీ బాగోలేదని, కొంచెం ధన సహాయం చేస్తే అతను బ్రతుకుతానని అడుగుతాడు. అందుకు శరభయ్య ఆ వచ్చిన పెద్ద వ్యక్తితో తన దగ్గర ధనం లేదని, తన తండ్రి వయసు వాడు అతడిని అడుగుతున్న సహాయం చెయ్యలేకపోతున్నానని, ఉన్న ధనమంతా కూడా కొడుకుల విద్య నిమిత్తము ఖర్చు చేశానని, అయితే ఆ దేవుడు అతనికి అవకాశం ఇస్తే ఈసారి తప్పకుండా సహాయం చేస్తానని అతనికి చెప్పి అతన్ని అక్కడి నుంచి పంపించేస్తాడు. అది చూస్తున్న యమధర్మరాజు, ఇతనికి నేను ఎన్నో అవకాశాలను ఇస్తున్నాను, అతను కోరిన ప్రతి దాంట్లోనూ అతనికి అభివృద్ధిని కూడా ఇస్తున్నాను, అయినా శరభయ్య ఎందుకు ఈ విధంగా చేస్తున్నాడు? ఒకవేళ నిజంగానే ఇప్పుడు వరకు వచ్చిన ధనం శరభయ్య ఖర్చుల నిమిత్తమే అయిపోయి ఉండవచ్చని, శరభయ్యకు మరొక అవకాశం ఇస్తే అతను తప్పకుండా నలుగురికి సహాయం చేస్తాడని, అతని ముందు తిరిగే పేదలను చూసి అతను ఎన్నోసార్లు వాళ్లకు సహాయపడలేకపోతున్నానని అనుకున్నాడని, కాబట్టి శరభయ్యకు అతను కోరుకున్నట్లుగా అతను చేసే పనిలో ఇంకా అభివృద్ధి కలిగే అవకాశం అతనికి ఇవ్వాలని యమధర్మరాజు శరభయ్య కోరుకున్నట్లే అతను చేసే పనిలో అతడికి ఇంకా కలిసి వచ్చేలాగా అభివృద్ధి కలిగేలాగా అతడిని అనుగ్రహిస్తాడు. శరభయ్య రాజధానిలో చేసే వ్యాపారం దినదినంగా అభివృద్ధి చెంది అతనికి రాజులతో కూడా పరిచయం ఏర్పడి అతను ఒక పెద్ద వ్యాపారవేత్తగా ఆ నగరంలోనే ఒక పెద్ద భవంతిని కూడా నిర్మించుకుంటాడు. ఆ రోజు నుంచి శరభయ్య దగ్గరకు ఎవరైనా సహాయం కోరి వచ్చినా శరభయ్య వాళ్ళ వైపు చూసేవాడే కాదు. ఒకరోజు శరభయ్య రాజుగారి దగ్గరకు వెళ్ళి వస్తుండగా దారి మధ్యన శరభయ్యకు రాజయ్య అనే ఒక వ్యక్తి కనపడి అతనికి అతని కూతురు ఆరోగ్యం బాగోలేదని, ఆమె పదేళ్ల చిన్న వయస్సుదని, అయితే ఆమెకు వైద్యం చేయించే అంత ధనం అతని దగ్గర లేదని, కానీ అతనికి ధనం అవసరం లేదని రాజయ్య వైద్యుడికి ఒక్క మాట చెప్పినా అతడు తప్పకుండా వైద్యం చేసి అతని కూతుర్ని బ్రతికిస్తాడని అతనికి ఆ సహాయం చేసి పెట్టమని అడుగుతాడు. అందుకు శరభయ్య, నేను రాచకార్యం మీద వెళ్ళి వస్తున్నాను, ఇప్పుడు అలసిపోయి ఉన్నాను, రేపు సాయంత్రం కనపడితే నీకు తప్పకుండా సహాయం చేస్తానని రాజయ్యతో చెప్తాడు. ఆ మాటలకు అతను ఎంతగానో సంతోషపడి శరభయ్య తనకు తప్పక సహాయం చేస్తాడు అనే నమ్మకంతో మరుసటి రోజు సాయంత్రం శరభయ్య దగ్గరకు వెళతాడు.
రాజయ్యను చూస్తూనే అసహ్యించుకుంటున్న శరభయ్య రాజయ్య ఎందుకు వచ్చాడనేది అడుగుతాడు. రాజయ్య ఆశ్చర్యపోతూ తను నిన్న సాయంత్రం అతనికి కనపడిన విషయం చెప్తూ తనకు సహాయం చెయ్యమని అడుగుతాడు. అందుకు శరభయ్య, నేను నిన్నే చెప్పాను నాకు రాచకార్యం ఉందని. ఇప్పుడు నేను ఆ పని మీద మూడు నెలలు పట్టణాన్ని విడిచి వెళుతున్నాను. నేను వచ్చేటప్పటికి మూడు మాసాల సమయం పడుతుంది. అప్పుడైతే నేను నీకు సహాయం చెయ్యగలను. అప్పటికి నీ కూతురు బ్రతికే ఉంటే రమ్మనమని నీకు అప్పుడు తప్పక సహాయం చేస్తానని చెప్పి వెళ్ళిపోతాడు. శరభయ్య మాటలు విన్న రాజయ్య శరభయ్య చెప్పిన ప్రతిరోజు కూడా అతను అతని ఇంటి దగ్గరకు వచ్చి శరభయ్య ఉన్నాడో లేడో చూసి వెళుతూ ఉండేవాడు. మూడు నెలల తరువాత ఒకరోజు శరభయ్య రావటం చూసి రాజయ్య ఎంతో సంతోషపడతాడు. శరభయ్యకు ఎదురుగా వెళ్ళి అతను కనబడి మూడు నెలల క్రితం అతనుకు చెప్పిన విషయాన్ని గుర్తు చేస్తాడు. తన కూతురు బ్రతికేలాగా సహాయం చెయ్యమని అడుగుతాడు. ఆ మాటలకు శరభయ్య, నేను ఇప్పుడే రాచకార్యం నుంచి వచ్చాను, నువ్వు నన్ను విసిగించద్దు, రేపు రా, నీకు తప్పకుండా సహాయం చేస్తానని చెప్పి రాజయ్యను అక్కడి నుంచి పంపించేస్తాడు. మరుసటి రోజు రాజయ్య శరభయ్య ఇంటికి వచ్చేటప్పటికి శరభయ్య ఇంటి ముందు ఇద్దరు భటులు కాపలాగా తిరుగుతుంటారు. లోపలకు ఎవ్వరినీ కూడా రానివ్వరు. రాజయ్య ఎంత బతిమిలాడినా అతడిని శరభయ్యను కలిసేందుకు అవకాశం ఇవ్వరు. దాంతో రాజయ్య ఎలాగైనా శరభయ్యను కలవాలని, తన కూతుర్ని బ్రతికించుకోవాలి అనే ఆశతో శరభయ్య గుమ్మం ముందే కూర్చుంటాడు. సాయంత్రానికి శరభయ్య తన దగ్గర ఉన్న విలువైన బంగారు రథాన్ని ఎక్కి అతను రాజును కలిసేందుకు వెళుతుంటాడు. రాజయ్య ఎంత పిలిచినా శరభయ్య వినపడనట్లే వెళ్ళిపోతాడు. అయితే రాజయ్య మాత్రం కొంచెం కూడా విసుగు లేకుండా మరుసటి రోజు పొద్దున కూడా వచ్చి శరభయ్య వాకిటని ఎదురు చూస్తుంటాడు. రాజయ్యను ఎలా అయినా వదిలించుకోవాలనుకున్న శరభయ్య రాజయ్యను పిలిచి అతడు నిన్న కలవలేకపోవడానికి కారణం అతని కొడుకులకు రాజదర్బారులో గొప్ప గొప్ప ఉద్యోగాలు వస్తున్నాయని, ఆ పని నిమిత్తం వెళ్ళానని, అయితే అతనికి ఈరోజు కూడా రాజయ్యకు సహాయం చేసే సమయం లేదని, అతని ఇద్దరి కొడుకుల నిమిత్తము అతను రాజును కలిసేందుకు ఈరోజు కూడా వెళ్ళవలసి ఉంటుందని, ఆ తరువాత అతను ఎప్పటికీ ఆ పని నుంచి బయటపడతాడో తెలియదని, కాబట్టి అతనికి ఇంకొక రెండు మాసాల సమయమైనా పడుతుందని చెప్తాడు. ఆ మాటలకు రాజయ్య, అయ్యా మీరు నాకు సహాయం చెయ్యక్కర్లేదు, ఎందుకంటే నా బిడ్డ ఆరోగ్యం బాగుపడింది. దైవమే ఒక సాధువు రూపంలో వచ్చి నా కూతురుకు కావలసిన ఔషధాలను ఇచ్చింది. దానివల్ల నా బిడ్డ ఆరోగ్యం బాగుపడింది. ఆ విషయం మీకు చెప్పేందుకే రెండు రోజుల నుంచి నేను మిమ్మల్ని కలిసేందుకు ప్రయత్నిస్తున్నానని, అతనికి ఇంకా శేషయ్య సహాయంతో పని లేదని, రాజయ్య శేషయ్యకు చెప్పి వెళ్ళిపోతాడు. అలా శేషయ్య జీవితం అంతా కూడా ఎవరికి ఏ సహాయము చెయ్యకుండా కాలాన్ని గడిపేస్తాడు. అతనికి యముడు ఇచ్చిన మంచి అవకాశాలను ఉపయోగించుకోడు. శేషయ్య చేసుకున్న కర్మను అనుభవించేందుకు అతను దీర్ఘకాలిక రోగాలతో ఎంత ధనం ఉన్నా చూసేవాళ్ళు లేక ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ చనిపోతాడు. యముడిని చేరుకున్న శేషయ్యను చూసి అతడికి కొంచెం కూడా స్వర్గప్రాప్తి లేదని, శేషయ్య నరకాన్ని అనుభవించి హీన జన్మలను ఎత్తవలసి ఉంటుందని యముడు చెప్తుంటాడు. ఆ మాటలు వింటున్న శేషయ్య భయంతో, తండ్రి, నేను ఎవరికి ఏ అపకారము చెయ్యలేదు కదా, ఎందుకు నాకు ఇటువంటి శిక్షలను వేస్తున్నారని, నేను చేసిన తప్పేముందని అడుగుతాడు. శేషయ్య, నీకు ఏ అవకాశము లేనప్పుడు నీ దగ్గర ధనం లేదని, పలుకుబడి లేదని, అవకాశం లేదని, ఉండి ఉంటే ఎంతోమందికి సహాయం చేసేవాడినని చెప్పావు. నేను నీ ప్రతి మాటను నమ్మి నీ కోరిక ప్రకారం నేను నీకు ధనాన్ని ఇచ్చాను, పలుకుబడిని ఇచ్చాను. కానీ నువ్వు వాటితో ఎవరికీ సహాయం చెయ్యలేదు. మనిషికి దేవుడు జీవితం అనే ఆటలో ఎన్నో అవకాశాలను ఇస్తాడు. ఒక్కోసారి మనం కోరుకున్న వాటిని పొందగలం, ఒక్కోసారి పొందలేం. మన దగ్గర లేనప్పుడు లేదు, ఉంటే ఎదుటి వారికి సహాయం చేసేవారిమని బాధపడటమే కాదు, ఉన్నప్పుడు ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోవాలి. నువ్వు ఆ పని చెయ్యలేదని, నువ్వు ఎదగడానికే చూశావు కానీ ఎదుటి వారికి సహాయపడలేదని, కాబట్టి నువ్వు ఆడిన ఈ ఆటలో నీకు నరకమే ప్రాప్తించిందని, స్వర్గాన్ని నువ్వు పొందలేకపోయావని యముడు శేషయ్యతో చెప్తాడు. ఆ మాటలు విన్న శేషయ్య యముడు చెప్పిన ప్రతి మాట నిజమేనని, మానవుడి జీవితమే ఒక ఆట అని, అందులో మనకు మంచి చెడులు దేవుడు అన్నిటినీ నేర్పాడని, మనం నేర్చుకున్న వాటిని మనమే తెలుసుకొని ఉపయోగించుకోవాలని, లేకపోతే మనం పొందిన వాటిని కూడా కోల్పోవలసి వస్తుందని, అతను స్వర్గాన్ని పొంది కూడా యముడు చెప్పినా వినిపించుకోకుండా, అతను చెప్పినట్లు నడుచుకోకుండా నరకాన్ని పొందవలసి వచ్చిందని శేషయ్యకు అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. జీవితమనే ఈ ఆటలో నువ్వు కోరుకున్నది ఏదైనా తప్పకుండా పొందుతావు. తల్లి, నువ్వు కోరుకున్నది పొందాలి అనుకున్నప్పుడు మంచి చెడులను తెలుసుకో, ఓటమిని కూడా సంతోషంగా స్వీకరించు. అప్పుడే నువ్వు అనుకున్నది పొందగలవు. నువ్వు కోరుకున్న ఉద్యోగమైనా, నువ్వు ఇష్టపడిన వ్యక్తితో నీ వివాహమైనా, నీ భర్తతో సంతోషకరమైన జీవితమైన, బిడ్డలైన, తల్లి నువ్వు కోరుకుంటున్న ఆరోగ్యమైన, గృహమైన, నువ్వు పొందాలనుకుంటున్నది ఏదైనా అది నిన్ను వచ్చి చేరుతుంది తల్లి అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు.
ఫ్రెండ్స్, బాబా గారు మనల్ని అనుగ్రహించి చెప్పిన ఈ సద్గురు వాక్కులను విన్నారు కదా. బాబా గారి అనుగ్రహంతో మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.